ములుగు జిల్లాలో అప్రకటిత ఎమర్జెన్సీ ప్రకటించిన కాంగ్రెస్ ప్రభుత్వం, మంత్రి సీతక్క. కాంగ్రెస్ నాయకుల అరాచకాలు, అవినీతి, అక్రమాలు, ప్రశ్నిస్తున్న గొంతుకల అణచివేతలపై, పత్రికా విలేకరులపై జరుగుతున్న దాడులను వ్యతిరేకిస్తూ ఈ నెల 7వ తేదీన ప్రజా నిరసన కార్యక్రమం చేపట్టి తీరుతామని ములుగు బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్, మాజీ జెడ్పీ చైర్పర్సన్ బడే నాగజ్యోతి ఒక ప్రకటనలో తెలిపారు.
అవినీతి, జర్నలిస్టులపై దాడులు, ప్రజా గొంతుకలను అణచివేస్తున్నటువంటి వాటికి వ్యతిరేకంగా కాంగ్రెస్ నాయకుల అవినీతి, అక్రమాలు, అధికార దుర్వినియోగం, ప్రశ్నిస్తున్న వారిని అణచివేస్తున్నటువంటి వాటిని అన్నింటిని కూడా ఖండిస్తూ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ నెల 7న భారీ నిరసన ర్యాలీని ఏర్పాటు చేస్తూ అందరికీ పిలుపునిస్తూ పిలిచాము. శాఖ వారి దగ్గరికి వెళ్ళినటువంటి గంటలోనే ఈ అప్రకటిత ఎమర్జెన్సీ పాలన అనేది ములుగు నియోజకవర్గంలో జరుగుతుంది. అంటే రోడ్ల మీదకి వచ్చి ప్రశ్నించొద్దు, మాట్లాడొద్దు అంటే ఎలా? మరి ఇదే నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే, అంతకుముందు మునుపటి ఎమ్మెల్యే, ఇప్పుడు ఉన్నటువంటి మంత్రి, ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే, నేను ప్రజా గొంతుకను, ప్రశ్నిస్తున్నటువంటి గొంతుకను, మా గొంతులను నులివేస్తున్నారు అని చెప్పేసి మాట్లాడినటువంటి ఆవిడ, మేము ప్రజాస్వామ్యాన్ని కాపాడుతున్నామని అని చెప్పినటువంటి ఆవిడ ఈ రోజు ఏం చేస్తున్నారు? ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తున్నారు మీరు. డెమోక్రసీకి డెఫినేషన్ అని చెప్పుకునేటువంటి కాంగ్రెస్ పార్టీ, ఆనాడు రకరకాల మాటలు చెప్పినటువంటి మీరు ఈ రోజు డెమోక్రసీ ఎటు పోతుందని చూస్తున్నారు? అసలు ములుగు నియోజకవర్గంలో డెమోక్రసీ పనిచేస్తుందా? ప్రజాస్వామ్యం నడుస్తుందా? రౌడీయిజం, గూండాయిజం, చంపడం, ప్రశ్నించిన వారి మీద భౌతిక దాడులు, ఇవేనా డెమోక్రసీ? ఇదేనా మీరు కాపాడుతున్నటువంటి డెమోక్రసీ? ఇప్పుడు రాహుల్ గాంధీ చెప్పినటువంటి జై భారత్ జై సంవిధాన్ ఇదేనా? దయచేసి ఇట్లాంటి పనులన్నీ మానుకోండి.